హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు బీన్స్ ఫ్రై టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. 2 పెద్ద ఆనియన్స్, 5 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా కలర్ మారుతాయండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ వరకు బీన్స్ తీసుకున్నాను. వీటిని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేశానండి. వీటిని యాడ్ చేసుకొని ఇప్పుడు టేస్ట్కి తగినంత salt, 1 spoon red chilli powder, 1 spoon ధనియా పౌడర్ వేసుకొని అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. బీన్స్ని ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 2 to 3 minutes వేయించుకున్న తర్వాత మూత పెట్టి కవర్ చేసుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత చూద్దామా? చూడండి, బీన్స్ హాఫ్ బాయిల్డ్ అయ్యాయండి. ఒక్కసారి అంతా కలిసే విధంగా పైనుండి కిందికి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పౌడర్ వలన బీన్స్కి మంచి టేస్ట్ వస్తుందండి. మరొక 2 మినిట్స్ మూత పెట్టి కవర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బీన్స్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్స్ కొత్తిమీరని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. ఇలా ఉంటే సరిపోతుంది. చాలా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది కదండి. ఓకేనండి, రెడీ అయింది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీగా బీన్స్ ఫ్రై రెడీ అయిందండి. పోషకాలు ఏమీ తగ్గకుండానే చాలా తక్కువ టైంలో ఈ విధంగా చేసుకోవచ్చండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.